Team India star cricketer K L Rahul రీఎంట్రీకి ready అవుతున్నాడు. సర్జరీ తర్వాత కోలుకున్న ఈ బ్యాటర్ శ్రీలంకతో జరిగే వన్డే సిరీస్తో మళ్లీ మైదానంలో అడుగు పెట్టనున్నాడు. తాజాగా ఈ స్టార్ క్రికెటర్ ఖరీదైన ఇంటిని కొనుగోలు చేశాడు. తన భార్య అతియా శెట్టితో కలిసి ముంబైలోని వెస్ట్ బాంద్రాలో విలాసవంతమైన ఫ్లాట్ ను సొంతం చేసుకున్నాడు. దీనికోసం రాహుల్ అతియా జోడీ ఇరవై కోట్లు ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. వెస్ట్ బాంద్రాలోని మూడు వేల మూడు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణంలో గల ఈ ఫ్లాట్ కోసం ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల స్టాంప్ డ్యూటీ కూడా చెల్లించినట్లు సమాచారం. బాంద్రా అంటే ముంబైలో అత్యంత ఖరీదైన ప్రాంతం. సినిమా, పొలిటికల్, ఇతర సెలబ్రిటీలే ఇక్కడ నివసిస్తుంటారు. రాహుల్ ఫ్లాట్ కొనుగోలు చేసిన అపార్ట్మెంట్ లో ఇప్పటికే బాలీవుడ్ సూపర్ స్టార్స్ అమీర్ ఖాన్ లకు ఫ్లాట్స్ ఉన్నాయి. అలాగే బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, సల్మాన్ ఖాన్, జాన్వీ కపూర్ కూడా ఇక్కడ నివాసం ఉంటున్నారు. కాగా భారత క్రికెట్ జట్టులో కీలక ఆటగాళ్లలో ఒకడైన Rahul B C C I central contractor grade A జాబితాలో ఉన్నాడు. తద్వారా ఏడాదికి ఐదు కోట్ల రూపాయల వేతనం అందుకుంటున్నాడు. మ్యాచ్ ఫీజులు దీనికి అదనం. అదేవిధంగా ఐపీఎల్లోనూ KL Rahul కు భారీ మొత్తమే అందుతోంది. లక్నో సూపర్ జెయింట్స్ కెప్టెన్ గా రాహుల్ కు పదిహేడు కోట్లు వస్తున్నాయి. వీటితో పాటు పలు బ్రాండ్స్ కు ఈ స్టార్ ప్లేయర్ ప్రచారకర్తగా ఉన్నాడు.